తెలంగాణను లగడపాటి అడ్డుకున్న విధంగా ఎస్సీ వర్గీకరణను వెంకటస్వామి కుటుంబం అడ్డుకుంటుందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. ఉద్యమం పేరుతో పదవులు పొందడం తనకు సమస్య కాదని, తన జాతి బిడ్డలు అంతిమ ఫలితం పొందాలనేదే తన పోరాటమని ఆయన తెలిపారు. ప్రధాని మోదీ ఎస్సీ వర్గీకరణకు సహకరించడం వల్లే సుప్రీంకోర్టులో తీర్పు వర్గీకరణకు అనుకూలంగా వచ్చిందన్నారు.
ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణే లక్ష్యంగా ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన లక్ష డప్పులు వేల గొంతుకల కార్యక్రమ సన్నాహక సమావేశం సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సిద్దిపేటకు వచ్చిన మందకృష్ణకు స్థానిక ఎంఆర్పీఎస్ నాయకులు గజమాలతో ఘనస్వాగతం పలికి అంబేద్కర్ విగ్రహం నుండి బీజేఆర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ప్రపంచం వినేలా ఒక లక్ష డప్పులతో వెయ్యి గొంతుకలతో మహత్తరమైన సాంస్కృతిక మహాప్రదర్శన చేస్తున్నామన్నారు. ఇది తరతరాలుగా వస్తున్న డప్పు ఉద్యమానికి ఆయుధంలా మారిందని, డప్పు చప్పుళ్లతో మన స్వరాన్ని ప్రపంచానికి వినిపించాలన్నారు. ఇప్పటికీ ఎస్సీ వర్గీకరణకు మాలలు అడ్డుపడుతున్నారన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది మాదిగలు మరణించారని గుర్తు చేశారు. తన పోరాటమంతా తన జాతి బిడ్డలకు ఫలితం దక్కాలనే తప్ప పదవుల ఆరాటం కాదన్నారు. ఇప్పుడు వర్గీకరణ జరగకుంటే మరెప్పుడూ కాదని, మాలలు తప్ప మిగతా యాభై ఎనిమిది కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయన్నారు. ఎస్సీ వర్గీకరణను సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అందరికంటే ముందు అమలు పరుస్తానని చెప్పి ఇప్పుడు మాట నిలబెట్టుకోవడం లేదన్నారు. ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతుకల మహా ప్రదర్శనకు పెద్ద సంఖ్యలో మాదిగలు, మాదిగ ఉపకులాల నాయకులు తరలి రావాలని పిలుపునిచ్చారు.
ముప్పై ఏళ్ల పాటు ఒకే నిబద్ధతగా ఒకే కండువా మార్చకుండా ఎందుకు నిలబడాల్సి వచ్చింది? దానికి కారణం ఏంటంటే ఇది ఒక జాతి ఆకాంక్ష. వందల సంవత్సరాలుగా అణిచివేత గురైన, స్వాతంత్రం వచ్చిన కాంచి అవకాశాలకు దూరమైన, కులం పేరు చెప్పుకోనికి సిగ్గుపడుతూ బాధపడ్డ ఈ జాతి పక్షాన న్యాయం కోసం ఒక ఉద్యమం మొదలైనప్పుడు, ఆ ఉద్యమం ముందుకు నడుతున్న దశలో జాతి నాయకుడిగా నమ్మకం పెట్టుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉద్యమం నడపాలని చెప్పి అదే పదవుల జోలికి పోతే నేను ఎప్పుడో తొంభై ఎనిమిదిలో ఎంపీ అయ్యేవాడిని కావచ్చు, తొంభై తొమ్మిదిలో రాజ్యసభ అయ్యేవాడిని కావచ్చు, రెండు వేల ఏడులో ఎమ్మెల్సీ అయ్యేవాడిని కావచ్చు, లేదా రెండు వేల తొమ్మిదిలో ఎంపీ అయ్యేవాడిని కావచ్చు, మొన్న ఎంపీ అని కావచ్చు. కానీ ఆ పదవులు తీసుకుంటే ఆ పదవి ఉన్నంత కాలం నేను, నా కుటుంబం, నా చుట్టూ వంద మంది బాగుపడతారు. కానీ ఏది తీసుకోకుండా ఉద్యోగం నడిపి వర్గీకరణ సాధిస్తే నా జాతి వంద తరాలు బాగుపడుతుంది.
వంద తరాల బిడ్డల భవిష్యత్తు కోసం ఒక్కరం త్యాగం చేస్తే పోయేదేంటి? అసలు త్యాగం ఎట్లవుతుంది? ఇది జాతి పెట్టుకున్న నమ్మకానికి అనుగుణంగా పనిచేయాలా? కష్టాలు రావా? వస్తాయి, వచ్చినాయి. నష్టాలు రావా? వస్తాయి, వచ్చినాయి. ఉద్యమం మీద నిర్బంధం రాలేదా? వచ్చింది. ఉద్యమం మీద కుట్రలు జరగలేదా? జరిగినాయి. ఉద్యమాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు జరగలేదా? జరిగినాయి. కేసులు పడలేదా? పడ్డాయి. జైలుకి వెళ్ళలేదా? వెళ్ళాం. కొంతమంది బిడ్డలు ప్రాణాలు పోయలేదా? పోయినాయి. అయినా యుద్ధం కొనసాగుతున్నది జాతి కోసం. ఇది నేను చెప్తున్న మాట. ఏది చేసినా జాతి కోసమే చేసుకుంటూ వచ్చేసా. అవి జాతి బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడతానే చేసుకుంటూ వచ్చేసా. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటని ఆలోచించండి. మీ అన్నగా ఇప్పుడు వర్గీకరణ అమలు చేసుకోకపోతే మన జీవితంలో చూడలేము.